Hi, hello, welcome to Harithri talks. మామూలుగా కుక్కకు విశ్వాసం ఎక్కువ అని అంటారు. అదేవిధంగా కుక్కకు ప్రమాదాన్ని ముందే పసిగట్టే లక్షణం కూడా ఉంటుందని చెప్పి అప్పుడప్పుడు మన పబ్లిక్ మాట్లాడుతూ ఉంటారు. అయితే రీసెంట్గా హిమాచల్ ప్రదేశ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలోని సియతి అనే గ్రామంలో ఒక కుక్కకు సంబంధించిన స్టోరీ ఇది. అయితే ఈ సియతి గ్రామంలో ఏం జరిగిందంటే, అంటే ఒక శునకం ఒక యజమాని ఇంటి దగ్గర ప్రతిరోజు రెండవ అంతస్తులో పడుకుంటుందట. అయితే ఆ రోజు అర్ధరాత్రి 1 గంట లేదా ఆ 2 గంటల మధ్యలో విపరీతమైన వర్షం కొట్టిందట. ఆ వర్షం కొట్టే సమయంలో ఆ రెండవ అంతస్తులో పడుకుంటున్న ఆ కుక్క విపరీతంగా అరిచిందట. సో ఆ అరుపులను విన్న ఆ ఇంటి యజమాని ఏమైందని హఠాత్తుగా ఆ రోజు రాత్రి లేవడం జరిగింది. లేచి పైన అంతస్తుకు వెళ్ళి చూసేసరికి ఆ కుక్క మొరగడంతో పాటు పైన అంతస్తులోని రూమ్లకు నెర్రలు రావడం గమనించినట ఓనర్. సో నెర్రలు రావడంతో పాటుగా ఆ అంతస్తులోకి వాటర్ కూడా రావడం జరిగిందట. సో ఆయనకు సిచ్యువేషన్ అర్థమైంది. పక్కనే ఆ కొండ పక్కనే ఈ 10-15 ఇండ్లు ఉంటాయి కాబట్టి సో ఆయన అలర్ట్ అయ్యి ఆ కుక్కను కిందకి తీసుకొచ్చి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ లేపడం జరిగిందట. సో ఆ రకంగా ఆ కుక్క ముందుగా ప్రమాదాన్ని పసిగట్టి 67 మంది ప్రాణాలను కాపాడింది. ఈ 67 మంది ఆ ప్రదేశం నుంచి బయటికి వెళ్ళగానే ఒక 15 నిమిషాలలో కొండ చర్యలు విరిగిపడి 15 ఇండ్లు నేలమట్టమైనాయట. సో ఆ రకంగా 67 మంది ప్రాణాలు కాపాడిన కుక్కగా ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. Please subscribe this channel.